well, as an actor, i would like to say, first of all, that we have a lot of events, you know, that we uh, are invited to, but this one is indeed extremely special because it uh, belongs to a service which is no greater um, than, uh, i think, what, uh, you know, anybody else has to offer. And um, it is uh, Mina super speciality hospital. Here you can come and you can cure yourselves of anything and I can vouch for you having met them even prior to the event. But you all are in the best of hands and uh, very trusted uh, a very trusted and experienced team to uh, be with. Uh, so all my love to everybody and uh, it always brings health again into you know uh, the real picture. Uh, glamour is on one side, but uh, your safety, your security, your life as a human being is what is utmost important. And uh, that's something that can never go, uh, you know, or be taken for granted. So, whoever is in need, uh, please don't think twice and please come visit here. And I assure you that this team here will look after you in every way. Thank you. Meena Super Specialty Hospital, mm -hmm. Tadami to Alwal. చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ అన్నిటికీ డీటుగా ఆల్ విత్ ఆల్ ఎక్విప్మెంట్స్ అండ్ క్రిటికల్ కేర్ ఇవన్నీ సదుపాయాలు కలి కలిగి ఉంది మీకు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ప్లస్ ఎనస్తా టీమ్ ఆల్రెడీ మీకు తెలుసు మీనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి దాన్ని ఇప్పుడు దాన్ని సూపర్ స్పెషాలిటీకి కన్వర్ట్ అవుతుంది ఈ చుట్టుపక్కల ఉన్నదాన్ ఉన్న హాస్పిటల్స్ అన్నిటికన్నా ఇక్కడ మెరుగైన వైద్యం విత్ గుడ్ ఎక్విప్మెంట్స్ విత్ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు సదుపాయంలో ఉంటుంది దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి థ్యాంక్ యూ ఇది 50 బెడ్డ్ హాస్పిటల్ విత్ 2 వెల్ ఎక్విప్డ్ ఆపరేషన్ థియేటర్స్ అండ్ 18 బెడ్ ఐసియూ విత్ వెంటిలేటర్స్ అండ్ ఆల్సో డయాలసిస్ కోడా మీకు అవసరమైనప్పుడు చేసే సదుపాయం న్యూరో సర్జరీస్ ఆర్ తో ఆల్ ఆల్మోస్ట్ ఎవరీ సూపర్ స్పెషాలిటీ క్రిటికల్ కేర్ మీకు ఇక్కడ జరుగుతుంది ఓన్లీ థింగ్ ఇస్ కార్డియాలజీ విచ్ ఇస్ ఇన్వెన్షన్ ఇంటర్వెన్షనల్ ఉన్నవి మాత్రం కాకుండా మిగతా ఏవైనా మీకు ఇక్కడ సదుపాయంలో ఉంటుంది క్రిటికల్ లేబర్స్ క్రిటికల్ ఆబ్సెటిక్ కేసెస్ క్రిటికల్ గైనకాలజీ కేసెస్ అండ్ ఆల్ అనస్తీషియా క్రిటికల్ అనస్థీషియా కేసెస్ అండ్ మీకు పాయిజన్ కేసెస్ అవన్నీ ఇక్కడ మీకు క్యూర్ అవుతుంది అండ్ తక్కువ ఖర్చులో అవుతుంది ఇక్కడ అది నేను రాసి ఇవ్వగలుగుతాను ఆల్రెడీ అప్లై చేశాము బట్ స్టిల్ వీఆర్ వెయిటింగ్ అదర్ ఇన్సూరెన్సెస్ వీ హ్యావ్ ఆల్ ద అదర్ ఇన్సూరెన్సెస్ ఆల్రెడీ మీనా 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 మల్టీ స్పెషాలిటీతో ఇది సూపర్ స్పెషాలిటీ వీ విల్ చైనాప్ వీల్ చైనాప్ అల్వాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాము ఆల్మోస్ట్ ఎయిట్ టు నైన్ ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ అయింది నో వి హ్యావ్ ఎక్స్పాండెడ్ టు మీనా సూపర్ స్పెషాలిటీ విత్ ఆల్ ద బ్లెస్సింగ్ అండ్ సపోర్ట్ ఇన్ आवर లోకల్ ఏరియా మీ అండ్ మై హస్బెండ్ అప్ ఐ మీన్ బార్ట్ అండ్ అప్ ఇన్ ది సేమ్ ఏరియా సో ఆ లాయల్టీ ఉంది ఇక్కడ పేషెంట్స్తో దాంతో తెలిసిన పాత సామెతే హెల్త్ ఇస్ వెల్త్ అని అది సంపాదించుకున్న ఘనత లాగా కనిపిస్తుంది సో వీ ప్రామిస్ ఫర్ యువర్ గుడ్ హెల్త్ ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ అంటారు కదా డిసీజ్ వచ్చాక ట్రీట్ చేయడం కంటే ఆ ప్రివెన్షన్ మెథడ్స్ జనాలలో చెప్పి మా ఏరియాని ఐ మీన్ ద లోకల్ ఏరియా వి వీఆర్ లివింగ్ అండ్ హౌ ఎక్స్పాండెడ్ హ్యాండ్స్ మా చేతులు వరకు వెళ్ళగలుగుతాయో అంతవరకు మంచి మాకు బెస్ట్గా ఇవ్వగలిగిన వైద్య సదుపాయాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను డెఫినెట్లీ విల్ డూ దట్ ఎయిట్ ఇయర్స్ వీ డన్ ఇట్ అండ్ స్టిల్ మోర్ బెటర్గా చేస్తాను సో దిస్ ఈస్ ఆల్ బికాస్ ఆఫ్ ఆల్ టీమ్ సపోర్ట్ ఫర్ ఎవ్రీథింగ్ మై స్టాఫ్ మై పేషెంట్స్ మై టీచర్స్ మై క్రూ అండ్ ఎవ్రీ వన్ సో అందరూ అక్కడక్కడ ఉన్నారు ఐ కాంట్ కీప్ ఇట్ ఇన్ ద కెమెరా వ్యూ క్షమించండి బట్ దే హ్యావ్ కమ్ టు ఐ బ్లెస్సెస్ సో జస్ట్ వీ నీడ్ యువర్ సపోర్ట్ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఇంప్రూవ్ అయినా కొద్దీ విల్ కీప్ అ మీటింగ్స్ లెక్స్ దిస్ ఈస్ ఓన్లీ ఆ స్టార్ట్ ఆల్ సీనియర్ డాక్టర్స్ ఆర్ అవైలబుల్ అండి గైన కాలజెస్లో అంటే ఐ కాంట్ టెల్ ద టీమ్ నేమ్స్ అవుట్ దట్ ఈస్ నాట్ ఎథికల్ అందుకనేసే చెప్పట్లేదు ఆల్ ఆల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ ఫుల్ నా పేరు డాక్టర్ పాండరంగం అండి నేను ఇక్కడ అల్వాల్లో స్టే చేస్తాను మాది ఆల్రెడీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాస్ట్ ఎయిట్ ఇయర్స్గా రన్ అవుతుంది అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కంటే ఇంకా అడ్వాన్స్ ఫెసిలిటీస్తో సూపర్ స్పెషాలిటీ ఓపెన్ చేస్తున్నాము ఈ రోజు ఇనాగ్రేషన్ దీంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి సో దీంట్లో ఏంటంటే ఏ ఫెసిలిటీ లేదు అని చెప్పకుండా ఉండడానికి అన్ని అవైలబిలిటీస్ చేస్తున్నాము ఓన్లీ సార్ చెప్పినట్టు క్యాథలాగ్ ఒకటి లేదు బట్ మిగతా ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి స్కాన్స్ కానీ సిటీ కానీ ఎక్స్ కానీ సో ఏ అవసరం ఉన్నా ఇక్కడే ఫినిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను